మంచి ప్యూర్ షిఫాన్ లాంటి ఫ్యాబ్రిక్ అండి, జార్జెట్ షిఫాన్. స్లీవ్స్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇలా మనకి జిప్ ఉంది, ఫ్రంట్ ఒక డిజైన్ ఇచ్చారు.
జిప్ వస్తుంది,
బ్యూటిఫుల్ కలర్, అసలు భలే ఉందండి డ్రెస్. స్లీవ్స్ కూడా దీనికి ఇలాగా బెలూన్ స్టైల్ స్లీవ్స్, ఇలా పఫ్ స్లీవ్స్ ఇచ్చేసి కింద మనకి ఇలా పట్టి వస్తుంది.
పట్టి వస్తుంది.
చాలా పెద్ద బెల్ అండి మనకి, అది కూడా మళ్ళీ డబల్ ఇచ్చారు ఈ విధంగా. ఒక ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది.
ఈ బెల్ట్ వచ్చేసి మనకి డిటాచబులే, ఇది చేసుకోవచ్చు.
వేరే వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. 2 లేయర్స్ ఆఫ్ స్లీవ్స్ ఇలా ఇచ్చారు, స్టైలిష్ ఉంది. కొంచెం క్రష్డ్ స్టైల్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇక్కడ ఒక పెద్ద 3 ఫ్లవర్స్ అలా బంచ్గా పెట్టారు. లోనే బ్యూటిఫుల్గా ఇలా డిజైన్ చేశారండి. బ్యాక్ జిప్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా.
సింగిల్ బెల్ వస్తుంది, full flare single bell వచ్చేసి ఇవంతా ఇక్కడ వేస్ట్ దగ్గర ఇక్కడ ఫ్రిల్, ఇక్కడ కొంచెం కూడా ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంటుంది చూడండి.
okay
ఇట్లాగా మనకి కింద ఫ్రిల్ వస్తుంది, మిడిల్లో కూడా ఇలా మనకి ఇక్కడ బటర్ఫ్లై స్లీవ్స్ ఉంటాయి, ఇది ఫ్రిల్స్ వస్తాయి.
అండి. బటర్ వెనకాల జిప్పు, ఇక్కడ కూడా ఫ్రిల్స్ ఇచ్చారు. లెహరియా లైన్స్ అండి ఈ విధంగా మంచి baby pink colour and white colour తోటి. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel BsmartEveryday. ఈ వీడియోలో మనం అదిరిపోయే ఆఫర్స్ అండి. అన్నీ కూడా western dresses, long frocks collections మీద flat rates and 10% additional discount AP and Telangana free షిప్పింగ్లో ఇస్తున్నారు. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈరోజు మనం Kavya Fashions నుంచి ఈ బ్యూటిఫుల్ సేల్ అనేది చూస్తున్నామండి. అన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉండే బ్రాండెడ్ ఫిట్టింగ్ ఉండేటటువంటి వెస్ట్రన్ లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్స్ అండి. చాలా వాటికి మంచి మంచి హిప్ బెల్ట్స్ వచ్చాయి, beautiful necks and sleeves designs ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసే ప్రతి ఒక్క ఐటమ్ డ్రెస్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1299 minus 10% డిస్కౌంట్ అండి. 1299 minus 10% డిస్కౌంట్. షిప్పింగ్ వచ్చేసి AP and Telangana free shipping ఇస్తారు. మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. బల్క్గా తీసుకుంటే వీడియో కాల్ కూడా ఉంటుంది. సో ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల మనకి ఈ ప్రైస్ అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఇచ్చేసి మీరు చెక్ చేసుకొని వెంటనే ప్రీపేమెంట్ చేస్తే షిఫ్ట్ చేసేస్తారు. అండ్ ప్రీవియస్ వీడియోలో మంచి గివ్ అవే ఇచ్చున్నారండి. సో Kavya Fashions వారు ఒక మంచి బొటిక్ డ్రెస్, మనకి 3000 రూపీస్ కాస్ట్ ఉండే బొటిక్ డ్రెస్ని గివ్ అవే విన్నర్ని నేను ఈ వీడియోలో అనౌన్స్ చేశాను మిడిల్ ఆఫ్ the వీడియోలో. సో ఈ వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. హాయ్ అక్క.
హాయ్ అండి.
సో ఏంటక్క ఇవాళ ఆఫర్స్ మాకు?
ఈరోజు వెస్ట్రన్ వేరు చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇవన్నీ కూడా ఆఫర్ పెట్టాను అనమాట. ఏదైనా సరే 1299, 10% discount, AP and Telangana free shipping ఉంటుంది.
సో 1299 మీద మనకి 10% discount.
10% డిస్కౌంట్ ఉంటుంది, అది free shipping ఉంటుంది.
Okay, AP and Telangana free shipping. So ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు, మంచి క్వాలిటీతో ఉండే ప్రోడక్ట్స్ అండి.
ఇవన్నీ కూడా స్మాల్ టు ఎల్ సైజ్ మాత్రమే వస్తాయండి. లెంత్ వచ్చేసి 50 అబోవ్ ఉంటుంది అన్నీ కూడాను.
సో ఎల్ వరకేనా?
స్మాల్ టు ఎల్ సైజ్ వరకే ఉంటుంది.
L, okay. నాకు మనకు వస్తాయా లైక్ నా సైజుకి అంటే?
వస్తాయి వస్తాయి వస్తాయి, మీకు వస్తాయి, నాకు కూడా వస్తాయి,
ఓకే, అంటే ఎక్సెల్ సైజ్ వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే, సో ఫస్ట్ వన్ అండి, ఫ్యాబ్రిక్ ఏంటక్క?
ఫ్యాబ్రిక్ వచ్చేసి
క్రేప్లోనే మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్, చాలా మెత్తగా ఉంటుంది. ఇదంతా కూడా మనకి కలీ స్టైల్ లాగా. నెక్ వచ్చేసి ఇక్కడ ఫ్రిల్స్ నెక్ ఇచ్చారు. మళ్ళీ ఇలా ఫోల్డ్ మనం కట్టుకోవడానికి ఇలా ఇచ్చారండి. ఇక్కడంతా కూడా పోట్లీ బాల్స్ డిజైన్ అయితే బాగుంది. 1299 minus 10% discount.
10% Discount. 3/4 hands వస్తాయి. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే, సో ఈ డిజైన్ మీద మీకు ఇది బాగా అర్థమవుతుంది చూడండి. నెక్ దగ్గర మంచి ప్యాటర్న్ ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇది ఫ్యాబ్రిక్. అండ్ ఈ 4 కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
ఈ 4 కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇంకొక పెద్ద ఫ్లేర్తో ఉండే డ్రెస్ వెస్ట్రన్లోనే బ్యూటిఫుల్గా ఇలా డిజైన్ చేశారండి. బ్యాక్ జిప్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా.
సింగిల్ బెల్ వస్తుంది. ఫుల్ ఫ్లేరు, పోట్లీ బాల్స్ ఉంటాయి ఇంటంతా.
ఓకే ఓకే, పోల్కా డాట్స్ మనకి. సో ఇవన్నీ మంచి ఆఫర్ అండి.
Sorry, polka dots.
ఆఫర్ ప్రైస్, క్వాలిటీ ఉంటుంది ఫ్యాబ్రిక్కి, చాలా ఫ్లేరీగా ఉంటుంది. దీంట్లో కూడా 4 కలర్స్ ఉన్నాయి అక్క.
4 కలర్స్, 4 to 5 colours.
ఓకే, చూడండి ఇక్కడ మనకి చూసినట్లయితే చాలా పెద్ద ఫ్లేర్ అండి, చాలా పెద్ద ఫ్లేరు. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. లైట్ వెయిట్ డ్రెస్సెస్, వెనకాల జిప్ ఉంది. ఈ 4 కలర్స్లో మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి మీరు ప్రీ పేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు.
ఏదైనా సరే 1299, 10% discount.
Okay, so offer price మళ్ళీ డిస్కౌంట్ కూడా పెట్టారండి.
ఇది కూడా ఫుల్ ఫ్లేర్ తోటి. ఇది వచ్చేసి మనకి డబల్ ఉంటుంది, డబల్ బెల్ ఉంటుంది.
చాలా పెద్ద బెల్ అండి మనకి, అది కూడా మళ్ళీ డబల్ ఇచ్చారు ఈ విధంగా. ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది. ఇది కొంచెం యాంకిల్ దాకా వచ్చిద్దేమో కదా యాంకిల్.
యాంకిల్కి వస్తుంది. 50, 53 అలా లెంత్ ఉంటుంది అన్నీ కూడా.
ఓకే ఓకే, సో ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
ఈ 2 కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే, బ్యూటిఫుల్ కలర్స్ రెండు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక మంచి స్టైలిష్.
ఇందులో సింగిల్ కలరే అవైలబుల్ అండి. ఇది కూడా మనకి వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్లో డబల్ బెల్ వచ్చింది.
ఓకే, డబల్ బెల్ ఇందాకట్లాగే కొంచెం బటర్ఫ్లై స్లీవ్స్ లాగా కనిపించింది, బాగుంది ఇది కూడా. 1299 minus 10% discount, shipping AP and Telangana free.
ఇది కూడా సింగిల్ కలరే.
ఓకే, సో మనకు సింగిల్ ఉంది కాబట్టి మనకి ఇవి ఈ ప్రైస్ అనేది ఇచ్చారండి. కలర్స్ నచ్చితే ఇది అయితే మంచి ఇంగ్లీష్ కలర్, ఇలా చాలా స్టైలిష్ ఉంది, అటాచ్డ్ బెల్ట్ అనమాట. సో ఇది కూడా కొంచెం
ఇది కూడా సేమ్ ప్యాటర్నే, డబల్ బెల్ వస్తుంది. బెల్ట్ కూడా మనకి ఇక్కడ అటాచ్డే.
ప్రింట్ ఒక్కటే మారింది.
అవును,
సింగిల్ డ్రెస్ అయినా కూడా మంచి కలర్స్ అండి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చారు. క్వాలిటీ బాగుంటుంది. వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి.
ఇది కూడా సేమ్ ప్యాటర్న్ అండి, డబల్ బెల్ వస్తుంది. ఈ బెల్ట్ వచ్చేసి మనకి డిటాచబులే, ఇది చేసుకోవచ్చు.
వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. 2 లేయర్స్ ఆఫ్ స్లీవ్స్ ఇలా ఇచ్చారు, స్టైలిష్ ఉంది. అండ్ అదే ప్యాటర్న్లో ఇంకొక ప్రింట్ ఇది. సో దీనికి కూడా 2 లేయర్స్ ఆఫ్ స్లీవ్స్ అండి, ఇలా వచ్చింది. మంచి ఫ్లేరు, మంచి fabric and offer prices, shipping free ఉంది. మనకి ఆఫర్ ప్రైస్ మళ్ళీ డిస్కౌంట్ రెండు ఇచ్చారండి. ఇది కొంచెం క్రష్డ్ స్టైల్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇక్కడ ఒక పెద్ద 3 ఫ్లవర్స్ అలా బంచ్గా పెట్టారు. దీనికి కూడా 2 లేయర్స్ ఆఫ్ స్లీవ్స్ అండి.
డబల్ బెల్ వస్తుంది.
ఓకే, దీని ప్రైస్ అక్క?
దీని ప్రైస్ కూడా సేమ్ 1299, 10% డిస్కౌంట్. దీంట్లో గ్రీన్ కలర్ కూడా మనకి అవైలబుల్, 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
సో ఈ బెల్ట్ అయితే మనకి శారీస్ మీదకి వేసుకున్నా కూడా స్టైలిష్ ఉంటుందండి.
చేసుకో.
ఇండో వెస్ట్రన్ స్టైల్లో మనకి వెనకాల కూడా ఈ విధంగా ఇలా అడ్జస్టబుల్ లాగా ఇచ్చారు, బాగుంది. సో ఈ 2 కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ రెండు కూడా మంచి బ్రైట్ కలర్స్ అండి వెస్ట్రన్లో. ఇది కూడా మంచి ఫ్లేరీ డ్రెస్సే, లైట్ వెయిట్ ఉంది అసలు.
ఇంకోటి
మంచి ప్యూర్ షిఫాన్ లాంటి ఫ్యాబ్రిక్ అండి, జార్జెట్ షిఫాన్. స్లీవ్స్ వచ్చేసి ఇలా వచ్చింది, ఇలా మనకి జిప్ ఉంది, ఫ్రంట్ ఒక డిజైన్ ఇచ్చారు.
జిప్ వస్తుంది. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయండి.
Okay, Kavya Fashions last week video boutique dresses give away విన్నర్ని మనం ఈ వీడియోలో అనౌన్స్ చేయబోతున్నామండి. So let's see who is that lucky winner. Whoever is the winner screen మీద ఉన్న నెంబర్లో శిరీష గారిని కాంటాక్ట్ చేయొచ్చు. And the lucky winner is Keerthana Potnuru garu. Congratulations. So
దీనిలో కూడా ఈ 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో కలర్స్ ఉన్న వాటిలో మీకు నచ్చిన డ్రెస్ని టిక్ మార్క్ చేసేసిన స్క్రీన్ షాట్ ఇస్తే ఈజీగా ఉంటుందండి. అండ్ ఇది
ఇది కూడా ఫుల్ ఫ్లేర్, చాలా ఫ్లేర్ వస్తుంది.
ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది. సో థ్రెడ్ తోటి బెల్ట్ ఇచ్చారు.
థ్రెడ్స్ వస్తుంది.
అండ్ ఇక్కడ కూడా ఒక డిజైన్ అండ్ వెనకాల జిప్ వచ్చింది. దీంట్లో ఇంకొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇలా అండి, మంచి గ్యాదరింగ్స్ తోటి డ్రెస్ అనేది చాలా మంచి క్యూట్ లుక్ ఉంటుంది వేసుకున్నప్పుడు. సో ఇప్పుడున్న సీజన్కి పర్ఫెక్ట్గా ఉంటుందండి.
ఈ 3 కలర్స్ ఉన్నాయండి.
మూడు కూడా మంచి బ్యూటిఫుల్ కలర్సే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరల్స్లో ఒక బ్యూటిఫుల్ డిజైన్, ఇలా ఒక పెద్ద ఫ్లేర్గా వచ్చింది డ్రెస్. స్లీవ్స్ ఇలా వచ్చాయండి. అండ్ వెనకాల జిప్ ఉన్నాయి, ఆల్మోస్ట్ Westernwear కదా.
అన్నిటికీ జిప్ ఉంటాయి, ఆల్మోస్ట్ బ్రోచ్ ఉంటుంది.
ఇక్కడ ఒక ఇలాగా. ఓకే,
దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ అక్క?
1299 సేమ్.
ఓకే, అన్నీ కూడా 1299 and 10% discount.
అన్ని 1299, 10% discount. Small to L size available.
Okay, సో XL వాళ్ళకి కూడా ఫిట్ అయిపోతాయండి, మీకు
ఇది కూడా అంతే. XL ball కూడా వస్తాయి, బట్ కొన్ని కొన్ని అయితే రావు.
కొన్ని రావు, మ్యాక్సిమం వచ్చేస్తాయి. ఓకే,
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. ఈ 3 colours.
so blue, maroon and black colour అండి, 3 కలర్స్. అన్నీ కూడా మంచి ఫ్లేరీగా వచ్చిన లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్సే. ఇదైతే రియల్ మిరర్స్ తోటి మనకి వేస్ట్ దగ్గర ఇలా వచ్చిందండి. ఓకే
సింగిల్ బెల్ వచ్చేసి ఇవంతా ఇక్కడ వేస్ట్ దగ్గర ఇక్కడ ఫ్రిల్, ఇక్కడ కొంచెం కూడా ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంటుంది చూడండి ఇట్లాగా.
ఓకే, సో ఓకే, ఇది ఇంకొక ప్రింట్ అండి.
ఇది దీంట్లో ఇదొక ప్రింట్ 1299.
ఇక్కడ మీకు డిజైన్ కూడా అర్థమవుతుంది చూస్తే.
ఇంకొక ప్రింట్ ఇక్కడ ఇక్కడ డిఫరెంట్గా వస్తుంది ప్రింట్.
ఈ ప్రింట్లో అయితే మనకి ఇంకా 2-3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. ఈ 3 కలర్స్ ఉన్నాయి. 1299, 10% డిస్కౌంట్.
బాగుంది, ఇండో వెస్ట్రన్ స్టైల్ లాగా మంచి ట్రెడిషనల్ ప్రింట్స్ ఇచ్చారు. ఈ ప్రింట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇదొక ప్రింట్. ఇందులో ఇది ఈ సింగిల్ కలరే ఉందండి. ఇదొకటి
విత్ రియల్ మిర్రర్స్ మనకి హిప్ బెల్ట్ లాగా ఇచ్చేసారు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి రేయాన్లో
రేయన్ ఫ్యాబ్రికే, ఇదంతా ప్రింట్. ఇక్కడ మనకేంటంటే బొటిక్ స్టైల్లో ఇక్కడ ప్రిన్సెస్ కట్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి మనకి ఇట్లా డ్రాప్ వచ్చేసి బటన్స్ వస్తాయి. ఇక్కడ
ఇలాగా దీనికి కప్స్ కూడా ఇచ్చారండి.
హ్యాండ్స్ ఉంటాయి, మనం స్టిచ్ చేసుకోవాలి.
ఓకే, ప్రైస్ అక్క?
సేమ్ 1299, 10% డిస్కౌంట్. 3 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఓకే, ఎస్.
ఈ 3 కలర్స్ ఉన్నాయి.
సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి.
ఇది మనకు వచ్చేసి బ్యాక్ సైడ్ ప్యాటర్న్ ఇట్లా వస్తుందండి. ఇలా బ్యాక్, ఇది బ్యాక్, ఫ్రంట్ ఇలాగా.
ఓకే, బ్యాక్.
హ్యాండ్స్ వచ్చేసి మనకు ఉంటాయి, స్టిచ్ చేసుకోవాలి.
ఓకే, 2 కలర్స్ ఉన్నాయి.
2 కలర్స్ ఉన్నాయి. 1299, 10% discount. AP and Telangana free shipping.
అడ్జస్టబుల్కి మనకి ఇలాగ ఇచ్చారండి.
Threads ఉంటాయి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్స్.
ఇది వచ్చేసి మనకి ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. బట్ ఇదేంటంటే సైడు మనకి లో అండ్ హై ప్యాటర్న్లో సైడ్ వస్తుంది. ఇది పైకి వస్తుంది, అట్లా
సైడ్కి పైకి వస్తుంది, ముందు కిందకి ఉంటుంది. ఓకే, బ్యూటిఫుల్ కలర్, అసలు భలే ఉందండి డ్రెస్. స్లీవ్స్ కూడా దీనికి ఇలాగా బెలూన్ స్టైల్ స్లీవ్స్, ఇలా పఫ్ స్లీవ్స్ ఇచ్చేసి కింద మనకి ఇలా పట్టీ వస్తుంది.
పట్టి వస్తుంది.
మంచి కలరు, చాలా బాగుంది. మనకి థ్రెడ్ బెల్ట్ అనేది ఇచ్చారు ఫిట్టింగ్కి, భలే ఉందండి. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది లెంత్ కూడా మనకి 54 అట్లా ఉంటుందండి లెంత్ కూడా. బట్ కావాలి అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు లెంత్ కూడా.
బట్ బ్యూటిఫుల్ 3 కలర్స్ ఉన్నాయండి. మంచి కలర్స్ మూడు కూడా. మీకు నచ్చిన కలర్ని టిక్ మార్క్ చేసేసి వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు మనకు ఆఫర్స్ కదా, మళ్ళీ ఇవేం రీస్టాక్ ఏం అవ్వవు.
రీస్టాక్ అవ్వవు. ప్లస్ ఇది కూడా లిమిటెడ్ స్టాకేనండి.
ఓకే
ఇందులో ఈ ప్యాటర్న్ ఇంకొకటి, ఈ కలర్లో ఇది ఒక్కటే పీస్ ఉందండి.
ఓకే,
1299, 10% డిస్కౌంట్.
స్లీవ్స్ కూడా ఇందాక బలూన్ స్లీవ్స్ లాగా, పఫ్ స్లీవ్స్ లాగా.
స్లీవ్స్ కూడా అదే స్లీవ్స్, Puff sleeves. ఇది కూడా సేమే అంతే, ఫ్లేర్ వస్తుంది మంచిగా. స్లీవ్స్ కూడా అలాగే వస్తాయి, పఫ్ స్లీవ్స్.
ఓకే
దీంట్లో ఇంకో కలర్ అవైలబుల్ ఉంది.
okay, so pink colour, baby pink colour and blue, 2 colours ఉన్నాయి. మంచి ఫ్లేరీ డ్రెస్, ఫ్యాబ్రిక్ అన్నీ చాలా స్మూత్ ఉందండి. సో ఈ డ్రెస్సెస్ అయితే సూపర్ హిట్ డ్రెస్సెస్ అండి, ఎవరు తీసుకున్నా చాలా బాగుంటాయి.
ఇంకా మళ్ళీ ఇవి రీస్టాక్ అవ్వదండి, సింగిల్ సింగిలే ఉన్నాయి మనకి. ఇది డెనిమ్ ఫ్యాబ్రిక్లో చెక్స్ వచ్చింది. ఇక్కడ మనకి కేప్స్ 2 కేప్ వచ్చింది.
యా అక్క, దీని ప్రైస్ 1299.
1299, 10% డిస్కౌంట్.
సో ఇందులో ఈ 2 కలర్స్ ఉన్నాయండి. దీంట్లో మనకి నెక్స్ట్ వచ్చేసి డెనిమ్ విత్ వైట్ కలర్ ఒకటి ఉంది. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి, చాలా ఎవర్ ట్రెండింగ్ మోడల్ అసలు ఇది.
ఒకటి
ఇది కూడా సేమ్ ప్రైస్లో ఉంది, 1299 minus 10% డిస్కౌంట్.
ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఇది మనకి హ్యాండ్స్ అనేది డిఫరెంట్గా వస్తుంది ఇట్లా.
బలూన్
ఇక్కడ కూడా మనకి పట్టీ వచ్చేసి బటన్ వస్తుంది. ఇక్కడ కూడా
చాలా స్టైలిష్ ఉంటుంది వేసుకుంటే. ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ కూడా ఇచ్చారండి.
సెల్ఫ్ ఎంబ్రాయిడరీ.
వెనకాల ఒక లాంగ్ జిప్ ఉంది, మళ్ళీ ఇక్కడ బటన్ కూడా ఇచ్చారండి. మంచి స్లీవ్స్, మంచి స్టైలిష్ ఉంటుంది డ్రెస్. వెనక వైపున మనకి ఇలాగా స్ట్రెచ్ ఇచ్చారండి, ఇలాగా స్టైలిష్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. 1299, మంచి క్వాలిటీ ఉందండి. మనకి ఇవన్నీ కూడా మంచి కాస్ట్లీ డ్రెస్సెస్. ఇప్పుడు అన్నీ కొన్ని కొన్ని పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్.
4 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఓకే ఓకే, స్లీవ్స్ హైలైట్ అండి ఈ డ్రెస్కి, బాగా వేసుకుంటే చాలా స్టైలిష్ ఉంటుంది, మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుంది మీకు.
ఈ 4 కలర్స్.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వెరైటీ చూద్దాము. మనకి 3/4 bell sleeves.
ఇందులో ఇది సింగిల్ కలర్.
ఇవి
బాగుంది చూడండి. ఈ కలర్ కూడా ఫొటోస్లో కూడా బ్రైట్గా వచ్చింది. అండ్ ఇది కూడా మనకి సింగిల్ పీసే,
3/4, ఇవన్నీ కూడా కొంచెం 3/4, 3/4 స్లీవ్స్ వస్తాయి.
సేమ్ ప్యాటర్న్స్ అండి. మీకు డిజైను ఇది నచ్చితే తీసేసుకోవచ్చు.
ప్రింట్ చేంజ్ అవుతుంది. ఇదే
వెనకాల జిప్ ఉందండి. అండ్ ఇందులో అయితే మన కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
ఇక్కడ ఈ విధంగా ఫ్లవర్స్ ఇచ్చారండి. వెనకాల జిప్ వస్తుంది. 3/4 sleeves and hip, sorry మనకి ఇది బెల్ట్ వచ్చేసి క్లాత్లో వస్తుంది.
బెల్ట్
ఇలా ఫ్లేర్ అండి. సో ఇందులో అయితే మనకి 3 కలర్స్ దాకా ఉన్నాయండి. సో బ్లాక్ మీద ఈ కలర్ ప్రింట్స్ కూడా బాగున్నాయి దీంట్లో. సో ఈ 3 కలర్స్ ఉన్నాయండి, Same print.
ఈ 3 కలర్స్ ఉన్నాయి.
And next వచ్చేసి ఇది కొంచెం కలీ ప్యాటర్న్, జార్జెటే కదక్క, కలీ స్టైల్ ఇలా వచ్చింది.
జార్జెట్ కలీ ప్యాటర్న్,
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. సో సైజ్ అడ్జస్ట్మెంట్కి మనకి ఇలా థ్రెడ్స్ ఇచ్చారు.
బ్లాక్ అండ్ బ్లూ ఈ 2 కలర్స్ ఉన్నాయి.
పెద్ద ఫ్లేర్ వచ్చిందండి. ఎస్
ఈ 2 కలర్స్
యా. సో ఇది వచ్చేసి లావెండర్ కలర్, బల్ స్లీవ్స్ ఇచ్చారండి. ఇందులో కలర్స్ కూడా ఇంకొక కలర్ కూడా ఉంది. ఇలా ఇక్కడ చూసినట్లయితే మనకి బాగా కలీ స్టైల్ అనేది తీసుకున్నారు. అండ్ స్లీవ్స్ కూడా 3/4 స్లీవ్స్. ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చిన వాటిని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా కలీ ప్యాటర్న్లోనే వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ ఇచ్చారు. నెక్ అంతా కూడా ఫ్రిల్స్ ఇచ్చి ఇక్కడ ఒక చిన్న వి షేప్ పెట్టి మనకి ఇలా కట్టుకోవడానికి ఇచ్చారు. లుక్ బాగుంటుంది వేసుకున్నప్పుడు. 3/4 స్లీవ్స్ అండి. ఇది వచ్చేసి మ్యాంగో ప్రింట్ లాగా ఉంటుంది. దీంట్లో అయితే చాలా సేల్ అయ్యాయండి ఈ ప్యాటర్న్ కూడా.
సింగిల్ కలరే ఉంది ఇప్పుడు.
Yeah, 1299 minus 10% discount, AP Telangana free shipping.
10% discount. ఇందులో ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా కలీ ప్యాటర్నే.
Okay
ఇంకోటి బ్లూ కలర్, ఎల్లో కలర్ కూడా ఉందండి. లైట్ బ్లూ, ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇది ఇంకొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇక్కడంతా కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు యోక్ పార్ట్ దగ్గర. అండ్ క్రష్డ్ ఫ్యాబ్రిక్తోనే మళ్ళీ ఒక కోట్ లాగా ఇచ్చారు ఇక్కడ ఒక టై చేసుకోవడానికి.
అటాచ్డ్ ఇది మనకి
జస్ట్ సింపుల్గా స్టైలిష్గా ఉంటుంది ఇలాగా. అండ్ దీనికి వచ్చేసి ఇలాగా balloon sleeves with elastic ఇచ్చారు.
balloons
చాలా స్టైలిష్ ఉంటుంది వేసుకున్నప్పుడు. మనకి యోక్ పార్ట్ అంతా front and back crushed fabric, ఇక్కడంతా కూడా కొంచెం ఈ విధంగా ఇచ్చారు. ప్రైస్ అక్క 1299.
1299 సేమ్. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ 2 కలర్స్ బ్లూ అండ్ మెరూన్,
బాగుంది, చాలా బాగుందండి ఈ డ్రెస్ అయితే. ఇది అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఆఫర్లో కొనేసుకోవచ్చండి, బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది డ్రెస్ అయితే, సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుంది. ఇందులో మనకి ఇంకా 2-3 కలర్స్ కూడా దొరుకుతున్నాయి.
3 కలర్స్ ఉన్నాయి.
సో కిందంతా జార్జెట్తో క్రష్డ్ వస్తుంది, క్రాప్ టాప్ లాగా అనిపించింది చూడడానికి మాత్రం వేసుకున్నప్పుడు. లాంగ్ ఫ్రాకే 3 కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే వెంటనే షిఫ్ట్ చేస్తారండి. ఓకే
ఈ 2 కలర్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ వేస్ట్ పార్ట్లో కాకుండా పైన వస్తుందండి మిర్రర్. ఇక్కడ నెక్ పార్ట్లో మిర్రర్ వస్తుంది.
ఓకే, సో ఇదే ప్యాటర్న్లో మనకి ఇంకొక ప్రింట్ ఉంది. సో ప్యాటర్న్ అయితే ఓకే.
ఇది ఫ్లోరల్, ఈ ప్రింట్ వేరే. ఇందులో కలర్స్ ఉన్నాయి, 4 కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో అయితే 4 కలర్లు ఉన్నాయండి.
ప్యాటర్న్ అదే ప్యాటర్న్, ప్రింట్స్ మారాయి. సో ఈ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో. నెక్స్ట్ వచ్చి
Same price 1299.
So ఇది కూడా కొంచెం సిమిలర్ డిజైనే.
Similar.
సో వీటిలో కూడా 3 కలర్స్ ఉన్నాయండి, 4 కలర్స్ ఉన్నాయి. సో ఇక్కడ సేమ్ డిజైన్ అండి, వెనకాల ఒక చిన్న డ్రాప్ ఇచ్చి బటన్ ఇచ్చారు, బెల్ స్లీవ్స్ ఇచ్చారు, లాంగ్ అంతా కూడా కొంచెం మంచి ఫ్యాబ్రిక్, మంచి ఫ్లేరీ తోటి వచ్చింది. అండ్ 1299 minus 10% discount.
ఈ బ్లాక్లో ఇది ఒక్క కలరే ఉందండి, ప్రింట్ కూడా ఇది ఒకటే ఉంది. 1299 10% డిస్కౌంట్. ఇందులో మాత్రం మనకి వైట్ మీదే వస్తుంది, ఈ ప్రింట్ అనేది కలర్ చేంజ్ అవుతుంది అంతే. ఇది బ్లూ, ఇది గ్రీను.
ఇవన్నీ రియల్ మిరర్స్ వచ్చాయండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా మంచిగా ఇలా కొంచెం ఎలాస్టిక్ అది ఇచ్చారు. స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. డ్రెస్ కూడా లాంగ్ డ్రెస్సెస్ అన్నీ కూడా.
ఇక్కడ వచ్చేసి మిడిల్ పార్ట్లో వేస్ట్ దగ్గర మనకి మిర్రర్స్ వస్తాయి. 3/4 హ్యాండ్స్ ఇవి.
ఓకే,
ఇందులో వచ్చేసి మనకి కలర్స్ కూడా 2 కలర్స్ ఉన్నాయి. ఇది ఫ్లోరల్. ఇక్కడ మనకి కొంచెం ప్యాటర్న్ అనేది ఇక్కడ చేంజ్ అవుతుంది.
స్లీవ్స్ కూడా వెరైటీగా ఇచ్చారండి దీనికి.
స్లీవ్స్ వేరే
ఓకే, ఈ 3 ఉన్నాయండి, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం floral style prints, ఒకటే మోడల్, మనకు కొంచెం ప్రింట్లు వేరేగా ఉన్నాయి.
floral style prints. ప్రింట్స్ అనేది చేంజ్ అవుతుంది, సింగిల్ సింగిల్ పీసెస్ కాబట్టి ఇవన్నీ కూడా.
సో మనకి కాబట్టే అండి ఇంత బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇది రీస్టాక్ అవ్వడం అనేది ఉండదు.
ఇది సింగిల్ పీసేనండి. ఇది కూడా
ఓకే, మంచి కలర్, చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటుందండి. సో ఇంక రెగ్యులర్గా మనకి బాగా ఎక్కువ మందికి నచ్చే కలర్ అండ్ డిజైను. పోల్కా డాట్స్లో ఇక్కడ వచ్చేసి ఒక మెటల్ తోటి మనకి ఇలా హిప్ బెల్ట్ లాగా సెట్ చేస్తారు.
బెల్ట్స్
3/4 స్లీవ్స్, ఎవరికైనా బాగుంటుంది ఈ డ్రెస్ కూడా. లెహరియా లైన్స్ అండి. ఈ విధంగా మంచి baby pink colour and white colour తోటి ఫ్లోరల్లోని
స్కై బ్లూ కలర్ మంచి
క్లాత్ బెల్ట్ వచ్చింది. ఇలా వచ్చిందండి డ్రెస్, చాలా బాగుంది ఇది కూడా. వీటిలో కొన్ని కొన్ని ఏదైనా XXL ఉన్నాయా అక్క?
XXL ఇవ్వండి.
లేవా? సో ఇది ఒక జిగ్జాగ్ డిజైన్ వచ్చిందండి, డార్క్ బ్లూ కదక్క.
Dark blue.
So ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనకి సేల్ అనేది పెట్టారు. 1299 రూపీస్, మళ్ళీ 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. And AP and Telangana free shipping as usual.
ఈ పోల్కా డాట్స్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, pink and blue.
Okay, so ఈ వీడియోలో మనం ఎక్కువగా వెస్ట్రన్ వేర్ చూస్తున్నాము, బట్ అన్ని రకాల party wear, kurti collections, long frocks, boutique dresses ఇలా అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. అండ్
ఇందులో కూడా 2 కలర్స్ ఉన్నాయి, green and wine shade.
So ఈ హిప్ బెల్ట్ అయితే బాగా యూజ్ అయ్యిద్దండి చాలా వాటికి. సో ఈ 2 కలర్స్ రెండు మంచి కలర్సే. 1299 సేమ్ ప్యాటర్న్, ప్రింట్ మారింది.
10%
దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయండి. మంచి pink and yellow colour, lemon yellow and pink, beautiful colours.
pink
And ఇది వచ్చేసి చీతా ప్రింట్స్లో సేమ్ బెల్ట్తో వచ్చింది.
cheetah print
1299 minus 10% discount.
10% discount
బాగుంది, చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ బాగుందండి. సో ఇందులో ఈ కలర్ కూడా చాలా సూపర్ ఉంది. రెండు కూడా మంచి కలర్స్ అండి. ఇది రేర్ కలర్, ఇదైతే ఇంకా చాలా అందంగా ఉంది. 2 కలర్సే ఉన్నాయి. సో మళ్ళీ ఇవన్నీ రీస్టాక్ అయితే ఖచ్చితంగా కావు కాబట్టి నచ్చితే వెంటనే ఫస్ట్ ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి.
అవ్వదు. ఇది వచ్చేసి మనకి కింద ఫ్రిల్ వస్తుంది, మిడిల్లో కూడా ఇలా మనకి ఇక్కడ బటర్ఫ్లై స్లీవ్స్ ఉంటాయి, ఇది ఫ్రిల్స్ వస్తాయి.
బటర్ వెనకాల జిప్పు, ఇక్కడ కూడా ఫ్రిల్స్ ఇచ్చారు.
ఇందులో సేమ్ కలర్స్ ఉంటాయి. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే,
1299, 10% డిస్కౌంట్.
సో ఇదే ప్యాటర్న్ మనకి ప్రింట్స్ మారాయండి.
మరి అంత సేమ్ ప్యాటర్న్ ఒకటే. ఈ 2 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఓకే, సో నెక్స్ట్ ప్యాటర్న్ అదే ప్యాటర్న్ అండి. ఇది ఇంకొక ప్రింట్, దీంట్లో కూడా మనకి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో కింద కూడా ఫ్రిల్స్ వచ్చాయండి ఈ డ్రెస్కి. క్యూట్గా ఉంటుంది ఈ డ్రెస్. కాలర్ నెక్ అండ్ కింద కూడా ఫ్రిల్స్, మనకి బటర్ఫ్లై స్లీవ్స్, ఫ్లోరల్ ప్రింట్లో.
ఫ్రిల్స్
దీంట్లో అయితే మనకి 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ ఉన్నాయండి.
ఓకే, సో మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా సో క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అండి, బెస్ట్ ప్రైస్లో దొరుకుతున్నాయి. క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ. సో వీటికి కూడా జిప్స్ ఉన్నాయి మ్యాక్సిమం వాటికి. సో హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. పర్టికులర్ డ్రెస్ కోసం మీరు షాప్ని విజిట్ చేస్తే మేబీ అది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇంక వేరే అన్ని కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి మీరు చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much for watching and happy shopping friends.